Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. English medium course two ninety nine ఉంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు అయితే చేర్చబడతాయి. అదేవిధంగా T G P S C group two, group three use అయ్యేటువంటి long term batch course English medium, అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సో దీని దీని ద్వారా మీకు ప్రీవియస్లో మనం గ్రూప్ టూ కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ అనేది ప్రతిరోజు మనం న్యూ కంటెంట్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. ఎస్ఐ అదేవిధంగా పీసీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా Telangana group one prelims video course with test series కూడా అందుబాటులో అయితే ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు అదేవిధంగా పీడిఎఫ్స్ ఉంటాయి. ఇంకా ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. జాబ్ క్యాలెండర్, youth declaration bogus, ఇరవై నెలలైన కొత్త నోటిఫికేషన్ ఏది? ప్రభుత్వంపై మండిపడ్డ కేటీఆర్ హామీలు బట్టబయలకు క్యూఆర్ కోడ్తో కూడినటువంటి ఒక పోస్టర్ విడుదల చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే అసెంబ్లీ ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ కావచ్చు, యూత్ డిక్లరేషన్ల పేరుతో తెలంగాణ నిరుద్యోగ యువతను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించినట్టు చూడవచ్చు. నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ బీఆర్ఎస్ విద్యార్థి విభాగ విభాగం ప్రత్యేకంగా రూపొందించినటువంటి పోస్టర్ను గురువారం నందినగర్ నివాసంలో కేటీఆర్ గారు అయితే విడుదల చేసినట్టు చూడవచ్చు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల ముందు యువతను మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ యూత్ డిక్లరేషన్ అదేవిధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేసిందని, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిందని చెప్పారు. సో ఇవన్నీ నేటికి కాగితపు ప్రకటనలుగానే మిగిలిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేసినట్టు చూడవచ్చు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలైనా కూడా కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వకుండా నిరుద్యోగ యువతను ఆశలపై అంటే నిరుద్యోగ యువతపై సారీ నిరుద్యోగ యువత ఆశలపై నీళ్లు చల్లుతుందని చెప్పేసి ఇక్కడ మండిపడ్డట్టు చూడవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీరును బహిర్గతం చేయడమే ఈ ప్రచారం, అదేవిధంగా ఈ పోస్టర్ యొక్క లక్ష్యం అని చెప్పేసి ప్రకటించినట్లుగా మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఇరవై నెలలైనా కూడా కొత్త నోటిఫికేషన్ రాలేదు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ యొక్క అమలు కాలేదని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్లయితే ఒక న్యూస్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు త్వరలోనే నోటిఫికేషన్ అంటూ ఒక అప్డేట్ జరగవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను ఒక వేటు న్యూస్లో వచ్చినటువంటి న్యూస్ను కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అనేది అక్కడ షేర్ చేస్తున్నాను. అదేవిధంగా ఇన్స్టాలో కూడా దానికి సంబంధించినటువంటి క్లిప్స్ అనేది నేను పోస్ట్ చేస్తున్నాను. మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి, SJ Tutorial అఫీషియల్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణలో ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి సంస్థ ఎండి సజ్జనార్ వెల్లడించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. పూర్తిగా మెరిట్ ఆధారంగానే వీటిని భర్తీ చేస్తామని చెప్పేసి గురువారం ట్విట్టర్లో ప్రకటించినట్లు ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. సో వీటిని మెరిట్ ఆధారంగా భర్తీ చేస్తారంట. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులను కొందరు మోసం చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, దళారుల మాటలు విని నమ్మి ఎవరు మోసపోవద్దని చెప్పేసి కూడా కోరినట్టు చూడవచ్చు. ఈ పోస్టులకు ప్రభుత్వ నియామక బోర్డు ద్వారానే నోటిఫికేషన్ ఇచ్చి నియామక ప్రక్రియ పారదర్శకంగా అదేవిధంగా మెరిట్ ఆధారంగా పూర్తి చేస్తామని చెప్పారు. సో అడ్డదారులో ఎవరికి ఉద్యోగాలు రావని, ఆర్టీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కూడా కోరినట్లుగా మనం ఒక న్యూస్ చూడవచ్చు. గత సిక్స్ మంత్స్ నుంచి మనం చూస్తున్నాం ఈ ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి వివిధ ప్రభుత్వ పెద్దలు కూడా ప్రకటించారు. అదేవిధంగా సజ్జనార్ కూడా ఇప్పటికీ టూ are three time ప్రకటించడం జరిగింది. కాకపోతే దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావట్లేదు. త్వరగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అయింది. త్వరలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉండబోతుందంట. మనకి ఏదైతే పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది నిన్న రిలీజ్ అయింది. ప్రజెంట్ అది వెబ్సైట్లో ఉంది. ఒకసారి అయితే ఆ మెరిట్ లిస్ట్ను మీరు చూసి మీ ఆ లిస్ట్లో మీ నేమ్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ కూడా ఇచ్చారు. ఆయా డేట్లో మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి. వాటికి సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుకు ఇరవై నాలుగు వేల మంది దరఖాస్తు చేసుకోగా ఇరవై మూడు వేల మంది అయితే పరీక్షకు హాజరు కావడం కావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఎస్సీ గురుకులాల్లో పోస్టుల భర్తీకి పదమూడున డెమో అంటూ చూడవచ్చు. సో ఎస్సీ గురుకులాల్లో బోధన సిబ్బందిని తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేసేందుకు ఈ నెల పదమూడున డెమో తరగతులు నిర్వహించనున్నట్లు సొసైటీ గురువారం ఒక ప్రకటన అయితే తెలిపిందన్నమాట. ఇది మనకు తాత్కాలిక పద్ధతిలో వీటిని భర్తీ చేయబోతున్నారు. అయితే దీనిలో మనకు J L, P G T, T G T, art, craft, music, అదేవిధంగా librarian, P D, health supervisor పోస్టులు లాంటివి అయితే ఉన్నాయి. ఆసక్తి ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు పదమూడున ఉదయం ఎనిమిది గంటలకు ఈ సరూర్ నగర్ బాలికల గురుకుల పాఠశాలలో, అదేవిధంగా పురుష అభ్యర్థులు అయితే షేక్పేట ఎస్సీ గురుకుల పాఠశాలలో పేర్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఉదయం పది గంటల నుంచి డెమో తరగతులు ఉంటాయంట. ప్రతిభ ఆధారంగా ఆ పోస్టును అనుసరించి వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు మీ యొక్క డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది మనకు. ఎస్బీఐలో క్లర్క్ కొలువులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనకు State Bank of India junior associative పోస్టులు అని చెప్పేసి అంటారు వీటినే క్లర్క్. అంతకుముందు మనకు ఈ పదివేల వేకెన్సీస్ తోటి clerk notification I B P S clerk notification కూడా వచ్చింది. ఇది అసోసియేటివ్ క్లర్క్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాల్లో అన్నీ కలుపుకొని ఒక ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఆగస్టు ఆరు నుంచి వీటికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ప్రారంభమైంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు పోస్టుల సంఖ్య ఆధారంగా కేటగిరీ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది కూడా క్లియర్గా ఇచ్చారు. అంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ ఓపెన్లో ఎన్ని ఉన్నాయని చెప్పేసి కూడా చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో ఇరవై ఏళ్ళ కనిష్ట వయో పరిమితి అనేది ఉంది. అదేవిధంగా గరిష్టంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. దీంతో పాటుగా మీకు ఏజ్ రిలాక్సేషన్స్ కూడా వర్తిస్తాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు separate notification with online application process కావాలి అనుకుంటే నాకు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఎక్కువ మంది రెస్పాండ్ అయినట్లయితే నేను దీనికి సంబంధించిన ఒక సపరేట్ వీడియో కూడా మీకు అందిస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే రీజనింగ్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. దాంతోపాటు జాగ్రఫీకి సంబంధించిన బిట్స్ కూడా చూడవచ్చు. అండ్ దాంతోపాటు వెలుగు సక్సెస్లో ఈ గోదావరికే వృద్ధ గంగా అని పేరు అంటూ మనకు గోదావరి నదికి సంబంధించి, కృష్ణా నదికి సంబంధించినటువంటి వాటి యొక్క ఉపనదులకు సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ప్రతి ఎగ్జామ్లో మనకు ఈ నదులు అనేటువంటి టాపిక్ మీకు వెళ్ళి మినిమం రెండు నుంచి మూడు క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా ఇటువంటి వాటిని రివిజన్ చేసుకోండి. మీరు ఆల్రెడీ చదివి ఉంటారు. ఇంపార్టెంట్ టాపిక్స్ ఎక్కువ సార్లు రివిజన్ చేయండి, మార్క్స్ లాస్ కాకుండా మీకు ఉంటుంది. ఇంకా అదేవిధంగా రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఒకసారి వీటిని చూడండి. ప్రతిరోజు వాటిని ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఆ బిట్స్ ప్రాక్టీస్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. నేను లాస్ట్ టూ డేస్ నుంచి వీడియో చేయలేదు. నేను వీడియో చేయకుండా ఉన్నట్లయితే నెక్స్ట్ చేసే రోజు ఆ మిస్ అయినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని కూడా నేను ఆ వీడియోలో మీకు యాడ్ చేసి చెప్తున్నాను, అది మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే డి అంటే డి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అమెరికా సుంకాలపై ధీటుగా స్పందించినటువంటి భారత్, రైతుల ప్రయోజనాలే ముఖ్యమన్నటువంటి మోడీ, భారాన్ని భరిస్తామని స్పష్టీకరణ, మరిన్ని ఆంక్షలకు సిద్ధమన్న ట్రంప్, అమల్లోకి వచ్చినటువంటి ట్వంటీ ఇరవై ఇరవై ఐదు శాతం సుంకాలు అంటే ఇక్కడ చూడవచ్చు. అమెరికాలో పెరగనున్నటువంటి ధరలు అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు అమెరికా భారత్ మధ్య ఒక కోల్డ్ వారే జరుగుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే రష్యా నుంచి ఈ చమురు కొనుగోలు మనం చేస్తున్నాం కదా, అంటే రష్యా నుంచి చమురు కొనుగోలు చేసేటువంటి దేశాల్లో భారత్ సెకండ్ ప్లేస్లో ఉంది. అది చేయొద్దు అని చెప్పేసి మనకు అమెరికా ఆంక్షలు అయితే విధిస్తుంది. సో ఈ నేపథ్యంలో మనకిది కరెంట్ అఫైర్స్ పరంగా మనం అమెరికా భారత్ మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ రిలేషన్షిప్స్ అంటే ముఖ్యమైనటువంటి ఒప్పందాలు ఏంటి, రష్యాతో ఉన్నటువంటి ఒప్పందాలు ఏంటి అనేది ఒకసారి మీరు మనం ఏది అంతర్జాతీయ సంబంధాలు అని చెప్పేసి చూస్తాం కదా, ఆ టాపిక్ పరంగా మీరు కొంచెం అప్పుడు అది చదువుతున్నప్పుడు ఈ అంశాలను గుర్తుంచుకొని కొంచెం ఫోకస్ ఎక్కువ చేయండి, క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ చేనేత సేవా కేంద్రానికి జాతీయ పురస్కారం అంటూ చూడవచ్చు. సో మనకు జాతీయ చేనేత సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేసినందుకు గాను రాష్ట్ర చేనేత సేవా కేంద్రం డైరెక్టర్ ఎవరైతే అరుణ్ కుమార్కు ఈ జాతీయ పురస్కారం అయితే లభించింది. ఢిల్లీలోని భారత మండపంలో గురువారం నిర్వహించినటువంటి జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో మనకు ఆగస్టు సెవెంత్న ఈ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. సో మన కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ చేతుల మీదుగా అవార్డు అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది మంది దీనికి దరఖాస్తు చేసుకుంటే తెలంగాణకు ఈ అవార్డు దక్కడం గ్రేట్ అని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నట్లు చూడవచ్చు, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ తొంభై ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల ఎకరాల్లో పంటల సాగు, మొత్తం విస్తీర్ణంలో అరవై తొమ్మిది శాతం, ముప్పై పాయింట్ ఒకటి ఐదు లక్షల ఎకరాల్లో వరి నాట్లు అంటూ చూడవచ్చు. సో మనకు తెలంగాణలో ఈ వర్షాకాలం సీజన్లో పంట సాగు విస్తీర్ణానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ అరవై తొమ్మిది శాతానికి చేరిందంట మొత్తం. మనకి ఇది గుర్తుంచుకోవాలండి, మన దగ్గర ఉన్నటువంటి మొత్తం సాగు విస్తీర్ణం ఎంత, ఒక లక్ష వన్ పాయింట్ త్రీ టూ కోట్లు అన్నమాట. ఈ విస్తీర్ణానికి గాను ఇప్పుడు ninety one point five two లక్షల ఎకరాల విస్తీర్ణంలో పంటలు వేస్తారు. అంటే that is equal to sixty nine percent అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇది మనకు ఆల్రెడీ మీరు ఎకానమీలో చదువుతారు, ఇవి ఇంపార్టెంట్. ఇటువంటివి వచ్చినప్పుడు మనం ఎకానమీలో మనకు అగ్రికల్చర్ అనేటువంటి టాపిక్ ఉంది కదా, సో వాటికి అదేవిధంగా సర్వేకి లింక్ చేసుకొని చదువుకోండి, చాలా బాగా గుర్తుంటుంది. వరి సాధారణ విస్తీర్ణం మనకు అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షలంట ఎకరాలకు గాను ముప్పై పాయింట్ ఒకటి ఐదు లక్షలలో ఉందట ఇది వరి. అంటే దీనిలో మొత్తం మనం చూస్తే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వరి ఉందన్నమాట ఇది వానాకాలంలో. సో ఇది కూడా ఇట్లా మనం గుర్తుంచుకోవాలి. పత్తి వచ్చేసి forty eight point nine three ల్యాక్స్లో forty three point seven అంటే ఎయిటీ నైన్ పర్సెంట్ అంటే ఉన్నటువంటి విస్తీర్ణంలో ఇదే ఇస్తారు అనమాట. సో మొక్కజొన్న వచ్చేసి వాటి యొక్క పర్సెంటేజ్ ఇచ్చారు, ఇట్లా గుర్తుంచుకోండి. ఇది వర్షాకాలానికి సంబంధించి మనకు సర్వే ఇచ్చినప్పుడు మళ్ళీ వీటన్నిటిని అక్కడ కొంచెం మాడిఫికేషన్ చేసి అందిస్తారు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత్ అరవై మూడు అంటూ చూడవచ్చు. సో తాజా ఫీఫా ర్యాంకింగ్లో భారత మహిళల ఫుట్బాల్ జట్టు ఏడు స్థానాలు మెరుగై అరవై మూడో ర్యాంకులో నిలిచిందట. ఇటీవల మనకు ఆసియా కప్ క్వాలిఫైయర్ ఫైనల్లో థాయిలాండ్పై గెలిచినటువంటి గెలిచి ప్రధాన టోర్నీకి అయితే అర్హత సాధించిన భారత్ ర్యాంక్లో కూడా చాలా మంచి ర్యాంక్ని అయితే ఇక్కడ పొందినట్టు చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడు అరవై ఒకటో స్థానం సాధించింది. స్వదేశంలో జరిగిన గత ఆసియా కప్లో జట్టు కొంతమంది ప్లేయర్లకు కరోనా సోకడంతో భారత్ పోటీ నుంచి అప్పుడు వైదొలిగిందట. ఇప్పుడు అరవై మూడో స్థానానికి అయితే రావడం జరిగింది. ఇంకా ఉపరాష్ట్రపతి ఎన్నికలు షురు అంటూ చూడవచ్చు. సో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు మనకు కేంద్ర ఎన్నికల సంఘం గురువారం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. తొలి రోజు మూడు నామినేషన్లు సంక్రమంగా లేవని తిరస్కరించారు. జగదీప్ ధన్కర్ ఆకస్మిక రాజీనామాతో మనకి ఇది జరుగుతుంది, మీకు తెలిసినటువంటి. సో ఇక్కడ ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక ప్రాసెస్కు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం చదవాలి. మనకు రాష్ట్రపతి కావచ్చు, ఉపరాష్ట్రపతికి సంబంధించిన వాటిపైన ప్రతి ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ దీనిలో మనం చూసినట్టయితే సో ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారని చెప్పేసి గతంలో క్వశ్చన్ అడిగింది. ఇక్కడ చూసినట్లయితే కేంద్ర ఎన్నికల సంఘం. సో ఇటువంటి అంటే మనం కొంచెం చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఇంకా అదే కాకుండా కంప్లీట్గా మనకి ఏవైతే ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఉంటాయో, ఏ ఆర్టికల్స్ ఏ ఇన్ఫర్మేషన్ ఉంది, ఉపరాష్ట్రపతి రాజీనామా చేసినప్పుడు అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ రాజీనామాను ఎవరికి ఇస్తారు, ఇటువంటి అన్ని అంశాలు మీరు చూడండి. కంపల్సరీ సార్ మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి అంశాలపైన. ఇక నెక్స్ట్ నార్వే కప్ మినర్వాల సారీ మినర్వాకు టైటిల్ అంటే ఇక్కడ చూడవచ్చు.
ఎస్ఐఎఫ్పై పద్నాలుగు ఒకటి గోల్స్తో గెలుపంట. సో ప్రపంచంలోనే అతిపెద్ద ఫుట్బాల్ టోర్నీని నెగ్గినటువంటి మినర్వా అకాడమీ చరిత్ర సృష్టించిందట. Norway cup two thousand twenty ఫైవ్లో పంజాబ్కు చెందినటువంటి ఈ మినర్వా అకాడమీ అబ్బురపరిచేటువంటి ప్రదర్శనతో టైటిల్ని అయితే సొంతం చేసుకుందట. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది కప్పు పేరు, వచ్చినటువంటి టీం పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ దేశంలోనే తొలి ఏఐ బైక్ గరుడ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది. తయారు చేసినటువంటి సూరత్ విద్యార్థులంట. సో మనకు వజ్రాలకు అదేవిధంగా వస్త్ర పరిశ్రమకు ప్రపంచవ్యాప్తంగా మనకు పేరు పొందినటువంటి ఈ సూరత్ ఈసారి టెక్నాలజీ ఇన్నోవేషన్కు సంబంధించినటువంటి రంగాల్లో వార్తలకు ఎక్కినట్టు చూడవచ్చు. సో ఇక్కడ భగవాన్ మహావీర్ యూనివర్సిటీకి చెందినటువంటి ముగ్గురు మెకానికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఇక్కడ శివం మౌర్య కావచ్చు, గురుప్రీత్ అరోరా, అదేవిధంగా గణేష్ పాటిల్ కలిసి ఏఐ ఆధారిత భవిష్యత్తుపై బైక్ గరుడాను అభివృద్ధి చేశారంట. ఇందులో యాభై శాతం మెటీరియల్ కోసం మెటీరియల్ కోసం తక్కువ వినియోగం, అంటే మెటీరియల్కు తక్కువ వినియోగం ఉండేటువంటి మెటీరియల్ని తీసుకొని వాడారంట. ఈ బైక్ తయారీకి మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఖర్చు అయిందంట. సో ఇక్కడ ఇదంతా కాకుండా మనం గుర్తుంచుకోవాల్సింది భారతదేశంలోనే తొలి ఏఐ బైక్ పేరు ఏంటని అడగవచ్చు, లేకుంటే ఏ యూనివర్సిటీ విద్యార్థులు దీన్ని అభివృద్ధి చేశారనవచ్చు. సో ఇక్కడ గరుడ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సూరత్కు సంబంధించినటువంటి మహావీర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు దీన్ని రూపొందించినట్టు గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, తక్కువ ప్రైస్లోనే చాలా మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చూడండి, నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.